దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనం. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక హెచ్చరికను దేవుడు తెలియపరుస్తున్నాడు, ఒక విషయాన్ని దేవుడిని తెలియపరుస్తున్నాడు. దాని ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని కూడా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితాల్లో ఇదిగో ఈ యొక్క విషయాన్ని మనం మర్చిపోయి దాని ద్వారా మనము నాశనం తెచ్చుకుంటూ ఉంటాం. అదేంటంటే మన నోరు. ఎవరైతే వారి నోరు వారు కాపాడుకోగలుగుతారో, కాపాడుకోవాలంటే నోరు పారేసుకుంటూ ఉంటారు చాలామంది, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. సో నీ నోరు నువ్వు కాచుకుంటే నువ్వు కాపాడబడతావు, లేదా ఊర కొనక ఇష్టం వచ్చిన మాట్లాడితే నాశనం వస్తుందంట. Control your tongue, control your tongue. నీవు నీ నోరును ఏం చేయాలి? అదుపులో పెట్టుకోవాలి. నువ్వు అదుపులో పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? నాశనం. నాలుక, నోరు అగ్గి వంటిది. అగ్గిపుల్ల ఏ విధంగా అయితే మొత్తం అడవిని తగలబెడుతుందో నాలుక కూడా అదే విధంగా అండి. చిన్న అవయవం అయినప్పటికీ అది బహుగా అదిరిపడును, తద్వారా సర్వ శరీరానికి చిచ్చు పెట్టును అనే వాక్యం మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథం ముందు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితాల్లో ఎన్నో సమస్యలు, కష్టాలు, సంతోషాలు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు నీ నోరును నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. ఇక నాకు కష్టం వచ్చింది, నా జీవితం ఇంతే అయిపోయిందని చెప్పేసి మన నోటితో అనకూడదు. ఎవరైతే నోటితో హృదయం విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో వారు రక్షించబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది వారి నోరును కాచుకోలేక ఊరకొనక వ్యర్థముగా మాట్లాడి నాశనం తెచ్చుకునే ఉంటారు. సమస్య ఉంది అయినా పాజిటివ్గా మనం ఏం చెప్పాలంటే, ఈ సమస్య నా యేసే తీసివేస్తాడు అని చెప్పాలి. కానీ ఈ సమస్య ఇక నా నుండి పోతుందా, ఇక పోదు, నా కష్టం పోదు, నా బాధ పోదు, నా బలహీనత పోదు, పలానా వాళ్ళకి ఇలా అయింది, పలానా వాళ్ళకి అట్లా అయింది, ఇట్లా నాశనమైనరు, నా జీవితం కూడా ఇంతే, ఈ అనారోగ్యం వస్తే ఇక అయిపోదు, ఈ అప్పులు తీర్చలేము అని చెప్పేసి మన నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. నోరు కాచుకో, నోరు కాపాడుకో. నువ్వు నోరును కాచుకుంటే నువ్వు కాపాడబడతావు. తన నోరు కాచుకొని వాడు తన్ను కాపాడుకొనును. సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇక నాకు ఈ జీవితం ఎందుకు, నా జీవితంలో నేను ఏం సంపాదించాను, ఏం చేశాను, మాట్లాడకు. Control yourself, control your tongue. నీ నాలుక, నోటిని కంట్రోల్ చేసుకోవాలి.
దాని ద్వారా నువ్వు ఇష్టం వచ్చినట్టుగా వ్యర్థంగా మాట్లాడితే నాశనం వస్తుంది. దాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఏయ్ మాట్లాడద్దు అని మనం దాన్ని ఆ నోటిని ఆ పెదాలకు మనం ఆజ్ఞాపించాలి. దేవుని దూత నీ నోటికి తోడై నడిపిస్తాడు. మన నోటితో ప్రార్థన చేయాలి కానీ వ్యర్థంగా మాట్లాడకూడదు. దేవుని పాటలు పాడాలని వ్యర్థంగా మాట్లాడకూడదు. వ్యర్థంగా మాట్లాడటం బట్టి మన జీవితాలు కూడా వ్యర్థంగా అవుతూ ఉంటాయి. ఏం పొందుకోలేం, ఏం ఆశీర్వాదాలు పొందుకోలేం, దేవునికి పూర్తిగా దూరం అయిపోతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు ఈ విషయాన్ని దేవుడు చక్కగా తెలియపరుస్తున్నాడు, తేడాగా తెలియపరుస్తున్నాడు. నమ్మితే నీ జీవితంలో నీవు కాపాడబడుతూ అద్భుతం చూడగలుగుతావు. నీ నోటి ఫలమును నువ్వు అనుభవించగలుగుతావు. నీ నోరు ఏది చెప్తే అది జరుగుతుంది. అది మంచి చెప్తే మంచి జరుగుతుంది, చెడు చెప్తే చెడు జరుగుతుంది. నువ్వు ఏం పలుకుతున్నావు, ఏం విత్తుతున్నావు నోటితోటి? మంచి విత్తు, మంచి జరగాలి, నా జీవితంలో మంచి జరగాలి, నేను మేలు పొందుకొని ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వించాలి, ఆశించబడాలి, నా పిల్లలు, నా కుటుంబం, నా భార్య అందరము చక్కగా దేవుళ్ళో ఉండాలి, ఆశీర్వాద మేలు పొందుకోవాలని చెప్పేసి నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి నీవు నోటితో మంచి మాటలు పలుకు. ముందు పెద్ద కష్టమే ఉండని, అయినా మంచి మాటలు పలుకు, విశ్వాసంతో, నిరీక్షణతో. తప్పకుండా నీ నోటి ఫలాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. ఒకవేళ లేదా వ్యర్థంగా మాట్లాడితే దాని ఫలితాన్ని కూడా నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు దేవుడు తెలియపరుస్తున్న యొక్క హెచ్చరికను, ఈ వాగ్దానాన్ని, ఈ మాటలను విన్న నీవు నేను అందరం ఇక మార్చబడిన మన నోటిని మనం కంట్రోల్గా ఉంచుకుందాము గాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన విషయాన్ని మాకు తెలియపరిచావు. తన నోరు కాచుకునేవాడు తను కాపాడుకొనును, వ్యర్థముగా మాట్లాడేవాడు, ఊరక మాట్లాడేవాడు నాశనం తెచ్చుకొనున్నావు. అయ్యా, మేము ఆ విధంగా మాట్లాడకుండా, వ్యర్థమైన మాటలు మాలో లేకుండా నీ నామాన్ని బట్టి మంచి మాటలు పలికే బాధ్యత, ధన్యత, యోగ్యత దయచేసి మీరు మహిమ, ఘనత, ప్రభావ సహాయం దయచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్న మా ప్రియ పరలోకమున్న తండ్రి, ఆమేన్.